అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబ్ అన్న, ఏం సంగతి? మన సాయంత్రం మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాం అనుకుంటురా? మన కాడ ఉన్న రోజులు అప్లోడ్ చేస్తూనే ఉంటాం. యాక్చువల్లీ ఇప్పుడు కార్ వీడియో అప్లోడ్ చేయాలి, బట్ పోతే మనం ఒక ఫంక్షన్ పోయించినాం. చూసిరా, వైట్ షర్ట్ వేసినాం, మంచిగా జీన్స్ వేసినాం, మొత్తం మంచిగా ఫంక్షన్ పోయించినాం. వీడియో పెట్టే టైం అయిపోతుంది కాబట్టి లైవ్ వీడియో పెట్టాలి. మన కాడ మన SANTRO నుంచి ఒకటి మీకు చూపిద్దాం, ఎందుకంటే మన కాడ కారు ఉంటే ఎన్నిసార్లు చూపిస్తాం, ఓకేనా? బట్ పోతే ఈ కారు అమ్మకానికి నిన్న మనం పెట్టాం ఈవినింగ్. దీని ప్రైస్ కూడా నైంటీ ఫైవ్ థౌసండ్ పెట్టినాం. దీనికి బాగా కాల్స్ వచ్చినాయి. దగ్గర దగ్గర తెలంగాణ కన్నా ఆంధ్ర నుంచి ఎక్కువ కాల్స్ వచ్చినాయి. ఆంధ్ర నుంచి తిరుపతి నుంచి ఫోన్ చేసిండు అన్న, విజయనగరం కడప నుంచి ఫోన్ చేసి అన్న సైఫ్ అన్న నీకు పేమెంట్ కొడతా, ఈ కార్ని తీసుకొని రండి, మేము తీసేసుకుంటాం. బట్ పోతే ఏంటంటే ఆంధ్రాకి పని చేయదు, ఎందుకంటే టెన్ మోడల్ మనకు ప్రజెంట్ తెలంగాణలో రెన్యువల్ అవ్వాలి, ఇది గ్రీన్ ట్యాక్స్ కట్టాలి, ఫైవ్ థౌజండ్ వస్తుంది. బట్ మళ్ళీ ఇక్కడ గ్రీన్ ట్యాక్స్ కట్టి మళ్ళీ అక్కడికి పాటు అక్కడ మళ్ళీ మీకు ఛార్జెస్ ఎక్కువ అవుతాయి. కాబట్టి ఇది <coughs> ఆంధ్రాకి అనేది ప్రజెంట్ పనిచేయదు. ఆంధ్రాకి పనిచేసే కార్లు మన దగ్గర ఉంటాయి, అవి మీకు తీసుకొచ్చి ఇస్తా బరబ్బర్. బట్ పోతే మనకు తెలంగాణ నుంచి కూడా ఒక నలుగురు ఐదుగురు కాల్ చేసిరు. రామగుండం, కరీంనగర్ డిస్ట్రిక్ట్ రామగుండం నుంచి ఒక అన్న చేసిండు, అన్న మీకు విత్ ఇన్ సెకండ్ పేమెంట్ కొడతా, నాకు కారు డెలివరీ ఇవ్వండి, నేను డ్యూటీ చేస్తా, ఉద్యోగం చేస్తా, నాకు కలవదన్నా ప్లీజ్ అన్న, మీకు టోటల్ నైంటీ ఫైవ్ థౌసండ్ చేస్తా. బట్ పోతే పెట్రోల్ ఛార్జెస్, డ్రైవర్ ఛార్జెస్ కూడా ఇస్తాను. బట్ మనకేందంటే మనం అంత దూరం పోవాలంటే మనం వీడియోస్ కూడా పెట్టాలి. ఆంధ్రకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం, తెలంగాణకు కొంచెం తక్కువ ఇస్తాం. ఎందుకు ఇస్తాం? ఆంధ్రాలో Saif Cars World నుంచి మా అమ్మ నాన్న అక్క చెల్లె కార్లు ఇప్పియాలి అని మనం ఆంధ్రాకి వస్తాం, ఆడ కారు ఇచ్చి వస్తాం. ఆల్రెడీ కర్నూలుకి వచ్చినాం, నెల్లూరుకి వచ్చినాం, నెక్స్ట్ వస్తాం, ఈడ కూడా ఇస్తాం. ఇక్కడ మా అమ్మ నాన్న అక్క చెల్లె. బట్ ఏంటంటే మన తెలంగాణలో కార్లు ఎక్కువ దొరుకుతాయి కాబట్టి వాళ్ళకు కరీంనగర్ సైడు, నిజామాబాద్ సైడు ఇప్పియవచ్చు, ఇప్పిద్దాం. బట్ పోతే రామగుండం అయినా రెడీగా ఉండు పేమెంట్ కొట్టడానికి. నెక్స్ట్ కరీంనగర్ నుండి ఇంకో అన్న కూడా ఉండు, ఆయన కూడా పేమెంట్ చేస్తా తెచ్చియండి, లేదంటే ఆపండి నేను టూ డేస్లో వస్తా అంటుండు. లేదన్నా మీరు రండి, మీరు ఎప్పుడు వస్తారో అప్పుడు రండి, అప్పుడు ఇస్తా అంటున్నా. బట్ పోతే మన హైదరాబాద్ నుంచి మలక్పేట నుంచి ఒక అన్న కాల్ చేసిండు, పేపర్లకు ఎంత అయితే అని ఏజెంట్ నుంచి కనుక్కుంటూ మొత్తం చేసిండు. ఆయన కూడా బండి తెచ్చిమంటుండు. అందరూ బండ్లు తెచ్చియండి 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 అంటారు. తెచ్చియడానికి నేను రెడీ ఉన్నా కానీ నాకేందంటే ఇంకా టూ డేస్లో నా మ్యారేజ్ డే ఉంది కాబట్టి నాకు అప్పటివరకు ఈ కారు ఉండాలని నా కోరిక.
ఉండాలంటే ఉండాలి, కాదని కాదు. కొంచెం మా సైడ్ కూడా ఉండు, మనం కొంచెం తిరిగి అలా ఫంక్షన్ పోయి వచ్చినాం కార్లో. ఇంకా మనకు ఇల్లు నెక్స్ట్ మా బాబు కూడా ఖమ్మం శ్రీ చైతన్య హాస్టల్లో వేసినాం మా ఇద్దరు బాబుల్ని, అటు కూడా వెళ్ళేది ఉంది. ఇవన్నీ తిరిగేది ఉంది. ఏ తిరిగినా ఏ చేసినా మీకైతే కారు మీకే వస్తుంది. మనైతే వీడియో అప్లోడ్ చేసినాం. ఎవరైనా సరే సూర్యాపేట మా ఇంటి దగ్గరకు వచ్చి సైపన్నా నేను మీ సబ్స్క్రైబర్ని వచ్చినాం, కారు కావాలంటే మాత్రం హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఇచ్చి ఫోటో దిగి మరీ పంపిస్తా. బట్ నేను రావాలి అంటే వస్తా, టైం పడుతుంది. కార్ అయితే మంచి రెస్పాన్స్ వస్తుంది. కార్ అయితే ఇప్పుడు నేను ఫంక్షన్ పోయి వచ్చిన, ఇంజన్ బాడీ సస్పెన్షన్ మళ్ళీ ఒకసారి రౌండ్ అప్ చూపిస్తా మీకే. ఎందుకంటే ఇప్పుడు వీడియో పెట్టే టైం యాక్చువల్లీ ఏంటంటే కార్లు అప్లోడ్ చేసేవి చాలా ఉన్నాయి. బట్ ఏంటంటే ఇప్పుడు మనం క్రియేట్ చేయాలి ఒక వీడియో. ఇది లైవ్ వీడియో కాబట్టి మనం డైరెక్ట్ వీడియో షూట్ చేసి ఇసి పెట్టవచ్చు. అదే మనం క్రియేట్ చేయాలంటే దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ లేదా టూ అవర్స్ పడుతుంది. ఎందుకంటే ఒక వీడియో మాట్లాడాలి, ఫొటోస్ సెట్ చేసుకోవాలి, నేమ్స్ క్రియేట్ చేసుకోవాలి, తమ్మునేల్ చేయాలి, చాలా ఉంటుంది అన్న. ఒక వీడియో క్రియేట్ చేయాలంటే సైఫ్ కార్స్ టూ అవర్స్ పడుతుంది. రోజుకు మనం నాలుగైదు వీడియోలు పెడుతున్నాం. ఎయిట్ నైన్ టెన్ అవర్స్ నాకు వీడియోలు చేయడం సరిపోద్ది. మధ్యలో ఒక ఫైవ్ అవర్స్ నాకు రెస్ట్ ఉంటుంది. బ్రెయిన్ మీద కొంచెం చాలా ప్రెషర్ పడ్డది. కొంచెం మధ్య మధ్యలో కొంచెం ఇట్లా ఫంక్షన్లు, ఈరోజు ఒక చిన్న ఫంక్షన్ ఉండే ఫ్యామిలీతో పోయి వచ్చినాం. కొంచెం రిలాక్స్గా ఉన్నా టైంకు కొంచెం వీడియో లేట్ అవుతుంది కాబట్టి లైవ్ వీడియో పెడుతున్నా. అది కూడా మన ఏ ఆగో పిట్ట దానికి కూడా ఇంట్రెస్ట్. కార్ అయితే ఓకే, ఇదైతే చెప్తున్నా. ఇది ఎవరైతే వస్తారో వాళ్ళకి ఇస్తాం బరాబర్. వీడికి వచ్చిన వాళ్ళకి ఇస్తాం. ఇచ్చిన తర్వాత సోలో సోలార్ ఫోటో దింపుతాం. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది, కొత్త కార్ తోలిన ఫీలింగ్ ఉంది. ఇక మీకు తెలుసు, సైపన్న చెప్తే నమ్మకం, సైపన్న చెప్తే హండ్రెడ్ పర్సెంట్ ఓకే. మా ఉద్యోగం ఒకరోజు లీవ్ పెట్టినా వస్తాం, చేస్తాం. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తా. ఇంజన్ బాడీ సస్పెన్షన్ బట్ పోతే ఫుట్ బోర్డ్ వర్క్స్ ఉన్నాయి, అది ఒకటే ఐదు వేలు, అది కూడా నేను చేపిస్తా. అవసరం అయితే ఇవాళ రేపు టైం చూసి ఫుట్ బోర్డ్ వర్క్ చేపిస్తా, ఇంకా చిన్న చిన్న పనులు కూడా చేపిస్తా. చేపించి మీకు కూడా దీని ఒక వీడియో అంటే నాలెడ్జ్, అసలు ఒక సెకండ్ హ్యాండ్ కార్ కొంటే ఫుట్ బోర్డ్ వర్క్ ఎట్లా చేయించాలి, బట్ పోతే దీనికి ఇంకేమైనా పనులు ఉంటే ఎట్లా చేయించుకోవాలి ఏంది అనేది మీకు ఒక సలహాగా ఉంటుంది. కాబట్టి దీన్ని చేస్తా. ఒకసారి కార్ అయితే వీడియో రౌండ్ అప్ చేస్తా, ఓకేనా? రైట్. మీకు మన కారు ఈ కారు నుంచి ఒకటి మీకు రోజు లైవ్ వీడియోలు చేస్తున్నా. నాకు ఈ కారు ఇటువంటి కార్లు ఉండాలి, మీ కారు కూడా తీసుకొని రండి అన్న, తీసుకొచ్చి అక్కడ పెట్టండి అమ్ముతా అని చెప్పిన. ఈ వీడియోని దగ్గర దగ్గర మూడు సార్లు నాలుగు సార్లు పది సార్లు చేసిన నష్టం లేదు. ఎందుకంటే మీరు కళ్ళతో చూసినట్టు ఉంటుంది. ఫుట్ బోర్డ్ వర్క్ ఓన్లీ ఉన్నది ఇదే చెప్పినాగా, ఇది ఒకటే ఉంది. ఆడి వరకే ఒక రెండు ఫీట్ల వరకు కట్ చేసి అన్న ముక్క వేసి కరెక్ట్ మంచిగా చేసి పెయింట్ వేస్తే క్లోజు. ఇక చెప్పినాగా ఇది left side view, back side view చూసిరుగా. మళ్ళీ చూపిస్తున్నా నీకు, ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు చూపిద్దాం. ఏముందన్నా చూపిస్తే పోయేదేం లేదు, ఆడ మనకు వ్యూస్ వస్తాయి, అంతేనా కాదా? మీ అందరికీ చూసినట్టయితుంది. ఇది right side view. Petrol L P G, L P G excellent running ఉంది. ఈ అమ్మ అసలు తొక్కితలు వేస్తుంది. బట్ పోతే తొంభై ఐదు వేలు ఫైనల్, దాంట్లో అయితే తగ్గదు. పనులు ఏమున్నాయో చెప్పిస్తా. మనకు ఫోన్ వస్తుంది, వీడియో అయితే కట్ అవుతుంది.
ఫ్రంట్ వ్యూ ఓకేనా? వీడియో అయితే కట్ అది మనమే కట్ చేద్దాం ముందు. Okay right, best of luck, ఏమైనా అయితే గుడ్ ఈవినింగ్.